మరి ఒక మనిషికి తృప్తి ఎప్పుడు ఉంటుందంటే కడుపు నిండా అన్నపానములు పుచ్చుకున్నప్పుడు మాత్రమే ఉంటుంది. హల్లెలూయా. కడుపు నిండా మంచి భోజన పదార్థాలు భుజించినప్పుడు మాత్రమే అదే మనిషికి తృప్తి. మనిషికి మిగిలిపోయేది అదొకటే. హల్లెలూయా.
హల్లెలూయా.
కనుక ప్రేమైన దేవుని బిడ్డలారా, నీ పని మీద నువ్వు ఎంత దృష్టి పెడుతున్నావో, నీ పని పాటల మీద, నీ కుటుంబం మీద ఎంత శ్రద్ధ కలిగి ఉన్నావో, శ్రద్ధ కలిగి ఉండడం తప్పు కాదు. దాంతోపాటే దేవుని కూడా నీ జీవితంలో కొంత సమయాన్ని ఇవ్వడం నేర్చుకోవాలి. హల్లెలూయా.
హల్లెలూయా.
దాంతోపాటే నీ జీవితంలో దేవుని కొంత సమయాన్ని ఇవ్వడం నేర్చుకోవాలి. అందుకే దేవుని లేఖనం సెలవిస్తుందంటే ఆరు రోజులు కష్టపడి పనిచేసి ఏడవ దినాన ప్రభుని ఆరాధించమంటుంది. హల్లెలూయా.
హల్లెలూయా.
కనుక ప్రేమైన దేవుని బిడ్డలారా, ముఖ్యంగా అన్ని బాధ్యతలు అయిపోయిన వారు నిజంగా చాలా ధన్యులు. ఎందుకు ఈ మాట చెప్తున్నంటే వాళ్ళకి ఏ శిక్షంత లేదు కాబట్టి, ఏ ఏ పనికి పోవాల్సిన అవసరం లేదు కాబట్టి ఉన్న సమయాన్ని మొత్తం ప్రభు కోసం ఖర్చు పెట్టొచ్చు. హల్లెలూయా. దేవుని కోసం ఖర్చు పెట్టొచ్చు. కనుక ప్రేమైన దేవుని బిడ్డలారా, ఇంతవరకు చేసినది చాలు, ఇంతవరకు కష్టపడ్డది చాలు, ఇక ఉన్న జీవితం దేవుని కోసం ఖర్చు చేద్దాం. హల్లెలూయా.
హల్లెలూయా.
మనం యవ్వనంలో ఉన్నప్పుడు, మనం మనం మన వయసులో ఉన్నప్పుడు మన బిడ్డల కోసం కష్టపడ్డాం, మన కుటుంబాల కోసం కష్ట కష్టపడ్డాం, మన భార్య బిడ్డల కోసం ఖర్చు కష్టపడ్డాం. కానీ ఈ ఉన్న ఈ కొద్ది కాల జీవితం, ఈ కొద్ది సమయాన్ని దేవుని కోసం ఖర్చు చేస్తే ఎంత బాగుంటుంది. ఇంకా ఈ లోకమును ప్రేమించే ఆశ మనలో ఉన్నట్లయితే వాటిని చంపివేయండి. ఎంత సంపాదించి నీ బిడ్డల బిడ్డలకి, నీ కొడుకుల కొడుకులకి ఇచ్చినా కూడా ఇచ్చినప్పుడే మంచి వాళ్ళు అంటారు తప్ప, కానీ ఆ తర్వాత చూడు మళ్ళీ మొదటికి వస్తుంది. నువ్వెంత చేసి పెట్టినా, నువ్వెంత జమ చేసి ఇచ్చినా, ఇచ్చినప్పుడే మా అమ్మ మంచిది అంటారు, లేదా మా అయ్య మంచోడు అంటాడు, అంతే తప్ప తర్వాత ఇప్పుడు ఒకరికి ఇచ్చిన తర్వాత మరొకడు ఊరుకుంటాడా? పోనీ ఇద్దరికి ఇచ్చిన తర్వాత కూడా వాని మనసులో అంటే వానికి వాడి చిన్న కొడుకు కాబట్టి వానికి ఎక్కువ ఇచ్చింది, నాకు తక్కువ ఇచ్చింది, కూతురు అంటే ఎక్కువ ఇష్టం కాబట్టి ఆమెకు ఇంకెక్కువ ఒక భాగం ఎక్కువ ఇచ్చింది అన్నట్టుగా ఉంటుందే తప్ప మా అమ్మ నాకు మంచిగా ఇచ్చింది లేదా మా అయ్య నాకు మంచిగా ఇచ్చింది అని ఏ ఒక్కరు కూడా తృప్తి పడరు. హల్లెలూయా. దానికోసం దానికోసం మనం ఎంతో కష్టపడుతున్నాం. అంటే మన బిడ్డల కోసం, మన బిడ్డలకు సంపాదించడం కోసం
ఎంత సంపాదించుకున్నావు?
ఎండ లెక్క చేయము, వాన లెక్క చేయము, చలి లెక్క చేయము, ఎంతటి కష్టమైనా సరే మన బిడ్డల కోసం భరిస్తూ ఉంటాం.
అయిపోయింది.
రూపాయి రూపాయి జమ చేసి తినక తిని తినక ఎంతో కష్టపడి సంపాదించి నా బిడ్డలు కావాలని ఇస్తే చివరికి వచ్చేది, చివరికి మిగిలేది అపార్థాలు, అనర్థాలు, నిందలు, అవమానాలు తప్ప ఇంకేమి లేదు. హల్లెలూయా.
హల్లెలూయా.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఈ సమయంలో ఒక సత్యాన్ని మనం తెలుసుకోవాలి. ఉన్న జీవిత కాలం అంతా ఇన్ని సంవత్సరాలు మన కోసం, మన బిడ్డల కోసం, మన కుటుంబాల కోసం ఖర్చు చేశాం. ఈ రోజు నుంచి అయినా సరే మన జీవితంలో కొంత సమయాన్ని దైవారాధన అంటే దేవునికి ఇచ్చే కొంత సమయం అన్నట్టు, దేవుని కూడా కొంత సమయాన్ని ఇవ్వడం అలవాటు చేసుకుందాం.